idtv మన ఉనికి మన వాణి. కోల్కతా ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటన యావత్ దేశాన్ని కలిచివేసింది. దీంతో బాధితురాలికి మద్దతుగా దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తాయి. నిందితులని కఠినంగా శిక్షించి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని అందరూ డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ కేసును సిబిఐ దర్యాప్తు చేస్తోంది. ఇదిలా ఉంటే ఈ అత్యాచార ఘటనపై తాజాగా అమెరికాలోని పలువురు వైద్యులు ఆందోళన బాటపట్టారు. విధి నిర్వహణలో అత్యాచారానికి గురైన ట్రైనీ డాక్టర్కు న్యాయం జరిగేందుకు అంతా కలిసి రావాలంటూ ఈ సందర్భంగా వైద్యులు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలోని వారు ప్లకార్డులు ప్రదర్శించారు. ప్రాణాలు కాపాడే వైద్యుల ప్రాణాలను రక్షించాలని డాక్టర్లు నినాదించారు. ఈ నిరసనలో పాల్గొన్న వారిలో హ్యూస్టన్ టెక్సాస్ మెడికల్ సెంటర్కు చెందిన వైద్యులు, ఆరోగ్య సంరక్షక నిపుణులు ఉన్నారు. వీరిలో చాలా మంది ఇండియాలో వైద్య శిక్షణ పొందడం గమనార్హం. భారత్లోని ఆసుపత్రులలో వైద్యులపై హింసను అరికట్టాలని, నిందితులను శిక్షించడానికి నిర్ణయాత్మక సమర్థవంతమైన చట్టం లేకపోవడంతోనే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని వారు తెలిపారు. ఏళ్లుగా అందరినీ ఈ సమస్య కలవర పెడుతోందన్నారు. ప్రజల ప్రాణాలు కాపాడే వైద్యుల ప్రాణాలకే రక్షణ లేకుంటే ఎలా అని డాక్టర్లు ఆవేదన వ్యక్తం